అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కుటుంబం. కుటుంబం సంబంధాల గురించి మాట్లాడడం, కుటుంబ వృక్షాన్ని గీయడం. కార్యకర్త కుటుంబం ఫోటో, కాగితం, క్రయాన్స్, రంగు పేపర్లు, చార్ట్ పేపర్స్ ఇలా అందుబాటులో ఉంచుకొని ఆధార్శిల పేజీ నెంబర్ 10, 11లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపిస్తున్నారు. చూద్దామా?
హాయ్ పిల్లలు, ఈరోజు మన ఇంట్లో ఎవరెవరు ఉంటారో, వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళ పేర్లు అన్నీ చర్చించుకుందాం, మాట్లాడుకుందామా? మీకేమి ఇష్టమో అవన్నీ మాట్లాడుకుందాం. మాట్లాడుకుందామా? చెప్పు ఆర్యన్, మీ ఇంట్లో ఎవరుంటారు? మామ, అత్త, గ్రాని, డాడీ, అమ్మ, నువ్వు ఉంటారు. మరి తమ్ముడు? తమ్ముడు. నయనశ్రీ, మీ ఇంట్లో మీ నాన్న పేరు ఏంటో చెప్పు, గట్టిగా చెప్పాలి. అమ్మ పేరు? నీ పేరు? చెల్లి పేరు? తాతయ్య పేరు? పూర్ణ ప్రసాద్. నాయనమ్మ పేరు? కుమారి. నీకేమి ఇష్టం? గట్టిగా చెప్పు. నీకేమి ఇష్టం? నీకేమి ఇష్టం? నీకు? నీకు మీ నాన్నంటే ఇష్టమా? మీ నాన్న ఏం చేస్తారు? మీ నాన్న ఏం చేస్తాడు? ఇదేంటో చూసారా? ఇది మన ఫ్యామిలీ అన్నమాట. ఇది ఫ్యామిలీ అంటే కుటుంబం అన్నమాట. కుటుంబంలో ఎవరెవరు ఉంటారో అవన్నీ మనం మాట్లాడుకుందాం. నయనశ్రీ, ఈయనెవరో తెలుసా? ఈయనెవరో తెలుసా? ఎవరు? గట్టి చెప్పు. ఏమవుతారు నీకు? డాడీ. ఈమె అమ్మ. గట్టి చెప్పాలి. ఈయన? ఈమె?
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చాలా బాగా చేయించారు కదా. కుటుంబ సభ్యుల ఫోటోలు చూపించి వాళ్ళ అక్క, చెల్లి, అన్న, తమ్ముల పేర్లను చాలా చక్కగా అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా పిల్లలు ఫ్యామిలీ ట్రీని కూడా చాలా చక్కగా వేశారు కదా. అగ్గిపుల్లలతో, వాళ్ళ ఫోటోలతో చాలా బాగుంది. ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.